Side side sir.
Please అన్న, జరగాలన్నా.
Okay okay.
All the best అన్న.
Thank you, thank you, thank you, thank you.
అయిపోవాలి. Thanks.
అండి, ఇవాళ మార్చ్ ట్వంటీ ఎయిత్ నా సినిమా రాబిన్ వస్తుంది ఇవాళ. సో దాని ముందు స్వామివారిని దర్శించుకున్నాను. దర్శనం మా బొజ్జల సుధీరన్న వల్ల, శ్రీకాళహస్తి ఎమ్మెల్యే, మాకు చాలా చాలా బాగా జరిగింది. మా ఫ్యామిలీ ఫ్రెండ్ ఎప్పటి నుంచో. సో thank you అన్న, thank you so much. So అందరూ ప్లీజ్ ఈ సినిమా చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. నెక్స్ట్ ప్రాజెక్ట్ సినిమా పేరు తమ్ముడు అండి. అది కమౌట్.
వైవీఆర్ ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.